నమస్తే, welcome back to Pramodini kitchen channel. ఇవాళ నేను తయారు చేయబోయే రెసిపీ అలసందల పునుగులతో కర్రీ అండి. ఇప్పుడు ఇవి అలసంద పునుగులండి. వీటికి కావలసిన పదార్థాలు ఇవి ఎంతవరకు తీసుకున్నాను. ఇదిగోండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా తీసుకున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా స్టవ్ వెలిగించి పాత్ర పెట్టుకున్నాను. దానిలో తగినంత ఆయిల్ ఆయిల్ హీట్ అయిందండి. తాలింపు గింజలు అనేవి వేసుకున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో రోస్ట్ అవ్వాలి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు సాల్ట్ వేసుకుంటున్నానండి. కళ్ళులుప్పు కర్రీకి సరిపడా వేసుకున్నాను నేను ఒకేసారి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చిదనం అంతా పోయే విధంగా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేగాలి. ఇట్లా ఉన్నప్పుడు టమాటోస్ వేసుకుందాం. వేసుకొని అంతా కలుపుకుందాం. ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాం. సిమ్లోనే పెట్టుకుందామండి. సిమ్లో పెట్టుకుంటే చిన్నగా మగ్గుతూ ఉంటుంది. ఇదిగోండి కారం వేసుకుంటున్నానండి. ఒక టేబుల్ అంటే కొంచెం one and half tablespoon కారం అనేది వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం ఆగిన తర్వాత ధనియాల పొడి వేస్తానండి. ఇదిగోండి ధనియాల పొడి, జీలకర్ర పొడి రెండు కలిపి నేను మిక్సీ పట్టాను, అది వేసుకుంటున్నాను. అంతా కలిసే విధంగా కలయబెట్టుకోవాలి. ఇదిగోండి కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ యాడ్ చేద్దాం. వాటర్ కొంచెం ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే మనం పునుగులు వేస్తాం కదా, ఆ పునుగులు అనేవి పీల్ చేసుకుంటూ ఉంటాయి. ఇదిగోండి ఈ విధంగా ఉండాలి.
ఒక్క నిమిషం ఆగినాక పునుగులు వేసేద్దాం. ఇదిగోండి, ఈ విధంగా బబుల్స్ వస్తున్నాయి కదా, మరుగుతుంది కండి. మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి పునుగుల్ని వేసుకుందాం. ఆ పునుగులు వేసుకొని ఈ విధంగా కలయబెట్టుకుందాం. ఒక్క నిమిషం ఆగుదాం. దాని మీద కొత్తిమీర చల్లేసుకుందాం. అయిపోతుంది కర్రీ రెడీ. ఇదిగోండి, ఆయిల్ ఇలా పైకి వచ్చింది కదా, కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని మీద కొత్తిమీర చల్లుకుందాం. అంతేనండి, కర్రీ రెడీ అయిపోయింది. చూశారు కదండి కర్రీ ఎలా ఉందో. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ పునుగుల కర్రీ రెడీ. అలసంద పునుగుల కర్రీ రెడీ. చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. టేస్ట్ ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే so please do like, share and comment, and don't forget to subscribe, click the bell icon. Thank you.